హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సామాన్యులకు మరో షాక్, భారీగా పెరగనున్న వీటి ధరలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీటి ధరలు పెరుగుతున్నాయి ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, అదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉల్లి ధరలు ఇప్పుడు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. వారం రోజుల్లో దాదాపు రెట్టింపు ఖరీదయ్యింది. హోల్సేల్ మార్కెట్లో ఉల్లి ధర ఎక్కువగా ఉండటంతో రిటైల్ మార్కెట్లోనూ ధర పలుకుతుంది. ఇక రిటైల్ మార్కెట్లో కిలో ఉల్లి ధర నలభై నుంచి యాభై వరకు పలుకుతుంది. ఇక వారం క్రితం వరకు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలకు లభించింది. వాతావరణం అనుకూలించకపోవడంతో ఉల్లి రాక తగ్గిందని వ్యాపారులు చెబుతున్నారు. దీంతో ఉల్లి ధర పెరిగింది. ఉల్లి మాత్రమే కాదు, బంగాళదుంపలు కూడా ఖరీదయ్యాయి. రిటైల్ మార్కెట్లో కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వరకు లభిస్తుంది. ఇక రానున్న రోజుల్లో ఉల్లి, బంగాళదుంప ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక గత వారం రోజుల్లో హోల్సేల్ మార్కెట్లో ఉల్లి ధర దాదాపు రెట్టింపు అయింది. వారం రోజుల క్రితం కింటాకు పన్నెండు వందల నుంచి పదమూడు వందలు పలికింది. ఇప్పుడు కింటా వచ్చేసి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వందల వరకు పెరిగింది. ఈ రేట్స్ను బట్టి చూస్తే దాని ధర దాదాపు రెట్టింపు పెరిగింది. ఇక ఉల్లి ధర మాత్రమే కాదు, బంగాళదుంప ధర కూడా పెరిగింది. రిటైల్ మార్కెట్లో కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వరకు లభిస్తుంది. విపరీతమైన వేడి కారణంగా బంగాళదుంప ఉత్పత్తి తగ్గిపోయిందని నిపుణులు చెబుతున్నారు. ఇదొక్కటే కాదు, వర్షం కూడా బంగాళదుంప ధరను పెంచింది. రానున్న కాలంలో బంగాళదుంపల ధరలు తగ్గే అవకాశం లేకపోలేదు.